మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల
నాయక్, లంబాడి విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు చివ్వెంల మండల కేంద్రంలో ఇమ్లాకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది జీర్ణ వ్యవస్థ గురించి స్క్రీనింగ్ టెస్టులు కానీ దానికి సంబంధించిన అన్ని టెస్టులు పద్నాలుగు రకాల టెస్టులు ఉచితంగా ఇక్కడ చేయడం జరిగింది. చివ్వెంల మండల కేంద్రంలో జిల్లా పరిషత్ హై స్కూల్లోనే జీర్ణ వ్యవస్థ గురించి పద్నాలుగు రకాల టెస్టులు ఉచితంగా ఇక్కడ చేశారు. చాలా సక్సెస్ చేసే ప్రోగ్రాం. అదేవిధంగా ఇలాంటి ప్రోగ్రాం చాలా అనుకుంటున్నాం. మా లంబాడి విద్యార్థి సేన ఆధ్వర్యంలో చాలా రకాల ప్రోగ్రాంలు చేయాలని మేము ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలని మేము కృషి చేద్దామని మేము అనుకుంటున్నాం.
ఎట్లా అనిపించింది?
ప్రతి ఒక్క రోగుల నుంచి ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్కళ్ళ నుంచి చాలా ఉచితంగా చేస్తున్నారు కాబట్టి రెస్పాన్స్ చాలా మంచిగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలనే ఉద్దేశం నాకు గర్వంగా కలుగుతుంది. కాబట్టి ఇంకా ప్రతి ఒక్క పేషెంట్ అన్ని అంటే జీర్ణ వ్యవస్థ అంటే అంటే ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం తింటే ఏం రోగాలు వస్తున్నాయి అనేది ఉద్దేశంతో సార్ ప్రతి ఒక్కరికి ఇమ్లాకర్ సారు ప్రతి ఒక్కరికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూస్తుంటే ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలనిపిస్తుంది. ప్రతి ఒక్క పర్సన్ నుంచి ప్రతి ఒక్క క్యాండిడేట్ల నుంచి గిఫ్ట్ తీసుకున్నా కూడా వాళ్ళు చాలా ఆనందంతో సంతోషంగా చివ్వెంల మండల ప్రజలందరూ.
ప్రేమ గల్ల బిడ్డవై మా బాధలన్నీ బాపినావు, మా మేలు కోసమే రణముకైనా సిద్ధమైనావు. రామ సక్కనోడివై మాకు ప్రేమనెంతో పంచినావు, కళ్ళంలో గింజవై మా.